హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో దేవప్రయాగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. దేవప్రయాగ గంగానది ప్రవహించు మార్గంలోని క్షేత్రాలలో గంగోత్రి, యమునొత్రి తరువాతి క్షేత్రం. భాగీరధి, అలకనంద నదుల సంగమ ప్రదేశం. రిషికేశ్ నుండి దేవప్రయాగ 68 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రయాగ అంటే సంగమం. దేవప్రయాగనందు భాగీరథితో కలిసి గంగ రూపంలో ఋషికేశ్, హరిద్వార్లలో ప్రవహించి వారణాసి చేరుతుంది. ఋషికేశ్ నుండి ఒక ప్రక్క ఎత్తైన పర్వతాలతో ఒక ప్రక్క గంగానది పైనుండి వచ్చే చల్లటిగాలితో ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. దేవప్రయాగ అలకనంద, భాగీరథి సంగమ ప్రదేశంలోని పుణ్యక్షేత్రం. దేవశర్మను ఋషిపేరుతో ఈ క్షేత్రం దేవప్రయాగగా ప్రసిద్ధి చెందింది. సరస్వతినది బద్రీనాథ్ సమీపంలోని మానా గ్రామం వద్ద ఉద్భవించి అలకనందతో ప్రవహించి అంతర్గతంగా దేవప్రయాగలో కలుస్తుంది. సరస్వతీనది రఘునాథుని పాదాల చెంత ఉద్భవించింది అని భక్తుల నమ్మకం. అందువల్ల రఘునాథుని పాదముల వద్ద సరస్వతి నీరు కనపడుతుంది. శీతాకాలంలో దేవప్రయాగ బదరి, కేదార్ పూజారుల నివాసస్థలం. వీరు శ్రీఆది శంకరాచార్యులతో వచ్చిన దక్షిణాది నంబూద్రి బ్రాహ్మణులు. బద్రీనాథ్ మరియు ఇతర పుణ్య ప్రదేశముల పూజారులను పండాలని పిలుస్తారు. గెహర్వాల్ రాజువీర్కి దేవప్రయాగలో రఘునాథ మందిరంలో స్వామిని అర్చించు బాధ్యత అప్పగించారు. రఘునాథ ఆలయం దేవప్రయాగలో ఋషికేశ్ నుండి బదరీనాథ్ మార్గంలో రఘునాథ ఆలయముంది. ఈ ఆలయం మహావిష్ణువు 108 దివ్యదేశాల్లో ఒకటి. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల భారతదేశ పర్యటనలో ఆలయమందు రఘునాథుని ప్రతిష్ఠించేరని కథనం. ఆలయంలో శంకరాచార్యుల వారి విగ్రహముంది. త్రేతాయుగంలో మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు రావణుని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్యా దోషం నుండి విముక్తికి ఇక్కడ తపస్సు చేశాడు. తదుపరి బ్రహ్మ తపస్సు చేశాడు. రఘునాథ, సీత పేర్లతో విష్ణుమూర్తి లక్ష్మి ప్రతిష్ఠించబడ్డారు. ఆలయం అలకనంద, భాగీరథి నదుల సంగమ ప్రదేశానికి ఎగువ కొండపై నిర్మించబడింది. ఆలయం ఉత్తరాఖండ్ టూరిజం కార్పొరేషను వారి నిర్వహణలో ఉంది. చంద్రబాదాని ఆలయం దక్షుని యాగంలో సతీదేవి అవమానింపబడి భర్త శివునిపై దక్షుని నింద భరించలేక యోగాగ్నినందు ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని దృష్టి సతీదేవి నుండి మరల్చుటకు విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించాడు. సతీదేవి ఖండించబడిన భాగాలలో మొండెం పడిన ప్రదేశంలో చంద్రబాదాని ఆలయముంది. సతీదేవి ఆయుధాలు, త్రిశూలాలు ఆలయంలోపల బయట చెల్లాచెదురుగా కనపడతాయి. ఇచ్చటి నుండి సిరికొండ, కేదార్నాథ్ మరియు బదరీనాథ్ శిఖరాలు చూడవచ్చు. దశరథ శిల, రఘునాథ్ ఆలయంతో పాటు దేవప్రయాగలో బైటల్ కుండ్, బ్రహ్మకుండ్, సూర్యకుండ్ మరియు వశిష్ఠకుండ్, ఇంద్రద్యుమ్న తీర్థం, పుష్యమల్ తీర్థం, వరాహ తీర్థం, బైతలశిల మరియు వారాహిశిలలు ఉన్నాయి.
ఆలయానికి సమీపంలో దశరథాచల్ శిఖరంపై దశరథశిల ఉంది. బైటల్ శిలగా పిలువబడు ఈ శిలపై దశరథమహారాజు తపస్సు చేసినట్లు చెబుతారు. పర్వతం నుండి క్రిందకు ప్రవహించు చిన్న నీటి ప్రవాహాన్ని దశరథుని కుమార్తె శాంత పేరుతో పిలుస్తారు. ఈ ప్రవాహం పవిత్రమైనదిగా భావించబడుతున్నది. బైతల్శిల వద్ద స్నానం కుష్ఠువ్యాధిని నివారణ చేస్తుందని నమ్మకం. సంగమ స్నానం పుణ్యప్రదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.